బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై రజక, జై రజక, జై రజక, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ. ఒకసారి నిలబడండి. రండి అన్న. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న. తెలంగాణ రాజకీయ పార్టీ.
వాడెవ్వడు వీడెవ్వడు బీసీలకు వాడెవ్వడు వీడెవ్వడు
వాడెవ్వడు? బీసీలకు అడ్డెవ్వడు?
బడుగు బలహీన వర్గాల ఐక్యత, బీసీల ఐక్యత. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే. బీసీల
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదర నువ్వు గలమిప్పరా. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదర నువ్వు దండెత్తరా.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం కుట్రతో, కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుట్రతో ఇవి గవర్నర్ అంగీకారం లేకుండా వాళ్ళు తలుచుకుంటే ఒక్క క్యాబినెట్ మీటింగ్లో దేశవ్యాప్తంగా బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేటువంటి అవకాశం కల్పిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కులాలకు రాజకీయాలకు మాకు అతీతంగా అందరినీ కలుపుకొని పోరాటం చేయాలని ఒక సంకల్పంతో, మా సంకల్పం నలభై రెండు శాతం సాధించడం, బీసీ బలహీన వర్గాల వాళ్ళని అన్ని రకాలుగా అగ్రస్థాయిలో పిలిచేటువంటి కార్యాచరణ తీసుకుపోయే కార్యక్రమంలో ఈరోజు పోరాటం మొదలుపెట్టినాం. ఈ పోరాటం కొనసాగించే వరకు అనే విషయాన్ని మీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వెనుకబడిన జాతులందరం ఏకం కావాల్సిన సమయం వచ్చిందనే విషయాన్ని తెలియజేస్తూ జై బీసీ.
రాజ్యం, ఇదే మీ రాజ్యం.